ఛాయా సాంస్కృతిక సంస్థగా ప్రారంభమై తెలుగు సాహిత్యానికి సంబంధించినటువంటి తెలుగు సాహిత్యంలో ప్రఖ్యాతులైనటువంటి వాళ్ళవి పుస్తకావిష్కరణలు, వారిపైన అనేక సభలు సమావేశాలు నిర్వహించింది. అక్కడి నుండి 7 ఏళ్ల క్రితం ఛాయా సంస్కృతిక సంస్థ ఒక ప్రచురణ సంస్థగా, తర్వాత ఛాయా పబ్లికేషన్స్గా మారి గడిచిన 8 సంవత్సరాల్లో దాదాపు 170 పుస్తకాలను తీసుకొని వచ్చింది. అందులో తెలుగులో వచ్చిన పుస్తకాలే కాక, ఒరిజినల్సే కాక భారతీయ భాషల్లోంచి, అలాగే ఈ మధ్య ఛాయా విదేశీ అనేటువంటి సిరీస్ ద్వారా కూడా 2 పుస్తకాలు తీసుకొని వచ్చాం. ఇప్పుడు ఛాయా తెలుగు సాహిత్యాన్ని ఒక పండుగగా చేసేందుకు తెలుగు సాహిత్యం కేంద్రంగా ఒక సాహిత్యోత్సవం ఉండాలని అనుకుని ఛాయా సాహిత్యోత్సవాన్ని నిర్వహించడానికి తలపెట్టాం. ఇది ప్రతి సంవత్సరం అక్టోబర్ నెల 4వ శనివారం జరుగుతుంది. ఇది మొదటి ఎడిషన్. డాక్టర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ వేదికగా ఈ సాహిత్యోత్సవం జరుగుతుంది. అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ వరుసగా 3 ఏళ్ల పాటు ఈ సాహిత్యోత్సవానికి వెన్యూ పార్ట్నర్గా ఉంటుంది. ఈ ఫెస్టివల్కి మెంటార్లుగా కవి యాకూబ్, ప్రముఖ రచయిత, కవి, హైదరాబాద్ బుక్ ఫెయిర్ అధ్యక్షులు కుప్పిలి పద్మ, ప్రముఖ రచయిత్రి ప్రొఫెసర్ చల్లపల్లి స్వరూపరాణి, వీళ్ళు ముగ్గురు మెంటార్లుగా వ్యవహరిస్తారు. K Srinivas Chaya literary festival డైరెక్టర్గా వ్యవహరిస్తారు. సో ఛాయా సాహిత్యోత్సవం ఎందుకు చేస్తున్నాం, అది ఎందుకు అవసరం అని ఇప్పుడు K Srinivas చెప్తారు.
ఛాయా బుక్స్ మనకు చాలా సుపరిచితమైన ప్రచురణ సంస్థ. ఛాయా రిసోర్స్ సెంటర్ వాళ్ళ సోదర సంస్థ. అనేక సభలు, సమావేశాలు, కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఛాయా రిసోర్స్ సెంటర్ ఆధ్వర్యంలో ఈ సంవత్సరం హైదరాబాద్లో ఛాయా లిటరేచర్ ఫెస్టివల్ జరగబోతుంది. ఇది ఈ పరంపరలో మొదటి ఫెస్టివల్. ప్రతి ఏటా అక్టోబర్ 4వ శనివారం నాడు ఈ ఉత్సవం జరుగుతుంది. మనకు తెలుసు, దేశవ్యాప్తంగా అనేక పట్టణాల్లో పుస్తక ప్రదర్శనలు, సాహిత్య ఉత్సవాలు జరుగుతున్నాయి. జైపూర్ లిటరేచర్ ఫెస్టివల్ చాలా సుప్రసిద్ధమైంది. ఇది కాకుండా దక్షిణాదిలో మనకు 2 ఏళ్లుగా జరుగుతున్న బుక్ బ్రహ్మ ఫెస్టివల్, కేరళలో జరుగుతుండే సాహిత్య ఉత్సవాలు, పుస్తక ప్రదర్శనలు ఇవన్నీ చాలా ప్రచారంలో ఉన్నాయి. చాలా మనకంటే చాలా ఎక్కువ పుస్తక చైతన్యం, సాహిత్య చైతన్యం ఆయా సమాజాల్లో కనిపిస్తుంది. మన దగ్గర కూడా ఉత్తమ సాహిత్యం, గొప్ప సాహిత్య వ్యక్తులు, వాతావరణం ఉన్నప్పటికీ దాన్ని మరింతగా ఉద్దీపింపజేసే ఉత్సవాలు మన దగ్గర లేవు. కాబట్టి సాహిత్యంలో ఒక సాహిత్య రంగంలో ఒక కొత్త క్రియాశీలతను తీసుకురావటానికి, ఇతర భాషా సాహిత్యాలతో ఇంటరాక్షన్ తీసుకురావటానికి, సాహిత్యంలో ఉన్నటువంటి ప్రస్తుత స్థితిగతులను, ధోరణులను, కొత్త రచయితలను వీళ్ళందరినీ కలబోసుకొని వీటన్నిటి గురించి చర్చించుకోవటానికి ఒక ఉత్సవం అవసరం అనేది అనుకొని ఛాయా రిసోర్స్ సెంటర్ వాళ్ళు దీన్ని ప్రారంభిస్తున్నారు. ఇది ప్రారంభంలో ఒక్కరోజు మాత్రమే, ఈ సంవత్సరం ఒక్కరోజు మాత్రమే నిర్వహిస్తాం. తర్వాత కాలక్రమంలో ఈ ఉత్సవాన్ని మరింత విస్తరించే అవకాశం కూడా ఉంది. ఈ కార్యక్రమానికి ఈ సంవత్సరం అక్టోబర్ 25వ తారీఖు నాడు అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ ప్రాంగణంలో జరిగే ఈ ఛాయా సాహిత్య ఉత్సవానికి అల్లం రాజయ్య గారు, తమిళం నుంచి పెరుమాళ్ మురుగన్ గారు, సుప్రసిద్ధ రచయిత, ఈ మధ్యనే హైదరాబాద్ వచ్చారు ఆయన ఒకసారి, మలయాళ రచయిత షీలా టోనీ, కన్నడ రచయిత వసుధేంద్ర, వీళ్ళు అతిథులుగా వస్తారు. ఇవి కాకుండా ఈ మొత్తం కార్యక్రమంలో ఒకరోజు జరిగే కార్యక్రమంలో 16 విభిన్న సెషన్స్లో 50 మంది తెలుగు స్పీకర్సు, తెలుగు వక్తలు, సాహిత్య వ్యక్తులు మాట్లాడతారు. దాని తర్వాత దీంట్లో 14 పుస్తకావిష్కరణ కార్యక్రమాలు, 14 రచయితలతో ముఖాముఖి కార్యక్రమాలు 14 ఉంటాయి. దీంట్లో సినిమా, సాహిత్యం, కార్పొరేట్ రంగము సాహిత్యం, మీడియా సాహిత్యం, అనువాదం, బాల సాహిత్యం మొదలైన అనేక అంశాల మీద చర్చలు, సంభాషణలు ఉంటాయి. ఇది తెలుగు సాహిత్య వారసత్వాన్ని, సుసంపన్నతని మనం సెలబ్రేట్ చేసుకోవడానికి నిర్వహించుకుంటున్న ఉత్సవం. దీంట్లో అన్ని రకాల ధోరణుల్ని, అన్ని రకాల సాహిత్య ధోరణుల్ని, వ్యక్తులని సమ్మిళితం చేసుకొని కలుపుకుని పోయే విధంగా సాంప్రదాయకమైన పాఠకుల్ని, కొత్తగా వస్తున్నటువంటి బైలింగ్వల్ పాఠకులు, అంటే ఇంగ్లీష్లో మాత్రమే విద్యాభ్యాసం చేసి చాలా పరిమితంగా మాత్రమే తెలుగు పరిచయం ఉండి తెలుగు సాహిత్య పఠనం అలవాటు లేని వాళ్ళు, లేదా కొద్దిగా మాత్రమే ఆసక్తి ఉన్నవాళ్ళు, వీళ్ళను కూడా కలుపుకునే విధంగా ఈ కార్యక్రమాన్ని దీంట్లో రూపొందిస్తున్నారు. ఇది ఒక ఇప్పటిదాకా మన దగ్గర ఉన్నటువంటి హైదరాబాద్ కేంద్రంగా ఉన్న సాహిత్య వాతావరణంలో ఒక మంచి కుదుపును తీసుకొచ్చి ఒక ఆరోగ్యకరమైన పాజిటివ్ వైబ్స్ను తీసుకొస్తుందని మేము ఆశిస్తున్నాం. మీరు మీడియా అంతా కూడా ఈ కార్యక్రమ విశేషాలకి విస్తృతంగా ప్రచారం కల్పించండి, వీటి వివరాలను ఇవ్వండి, రచయితలతో ఇంటర్వ్యూలు చేయండి, అక్కడికి వచ్చి ఆ రోజున కార్యక్రమాల్ని కవర్ చేయండి. దీంట్లో చాలామంది ఆయా రంగాల్లో తెలుగులోనే కాదు ఇతర భాషల నుంచి వచ్చిన వాళ్ళు, తెలుగు సాహిత్యంలో ఉన్న వాళ్ళు చాలా సుప్రసిద్ధులైన రచయితలు, వాళ్ళు అనేక రకాలుగా సక్సెస్ఫుల్ రైటర్స్ కూడా. వాళ్ళందరితోని పాఠకులకి మరింత పరిచయం ఇవ్వడానికి, అంటే ఉత్సవానికి బయట కూడా వాళ్ళతో ఒక ఇంటరాక్షన్ ఇవ్వటానికి, విస్తృత సమాజానికి ఇవ్వటానికి మీడియా సహకరించాలని కోరుతున్నాం. మీరందరూ ఈ కార్యక్రమానికి రావాల్సిందిగా ఈ సందర్భంగా ఆహ్వానిస్తున్నాం. Thank you.
హాజరవ్వాలనుకున్న డెలిగేట్స్ అందరూ దాంట్లో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. chayaliteratureFestival.com దాంట్లోకి వెళ్తే రిజిస్ట్రేషన్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాని నుండి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇప్పుడు allam narayan అన్న దీని గురించి ఒక రెండు మాటలు మాట్లాడు.
మీడియా మిత్రులకు నమస్కారం. ఛాయా సాహిత్యోత్సవం, ఛాయా లిటరేచర్ ఫెస్టివల్ ఈ మధ్యలో బెంగళూరు బేస్డ్గా, బెంగళూరే కదా, బ్రహ్మ బుక్ బ్రహ్మ 2 సంవత్సరాలు జరిగింది. అదే మోడల్లో ఇక్కడ ఛాయా సాహిత్యోత్సవం జరుగుతున్నది. మొన్న ఇక్కడ లామకాన్లో పెరుమాల్ మురుగన్ మాట్లాడుతూ ఒక మాట అన్నారు. ఆయనకు తెలుగులో వచ్చిన గొప్ప సాహిత్యం తెలియదు ఆయనకి. కారణం ఏమిటంటే ఆయనకు అందుబాటులో లేదు. ఆయన చెప్పిన 1-2 పుస్తకాలు అసలు మనం పట్టించుకోని పుస్తకాలు. తెలుగులో సామాజిక చలనాలు ఎక్కువ, అన్ని చలనాలకి ప్రతిబింబిస్తూ సాహిత్య ఉద్యమాలు వచ్చిన నేల, అస్తిత్వ ఉద్యమాలు ఉన్న నేల, విజయవంతమైన నేల కూడా చాలా సాహిత్యం వచ్చింది. అట్లాగే ఏ ప్రాంతంలో లేని విధంగా ఇక్కడ ఒక విప్లవ పోరాటం జరిగింది, ఆ సాహిత్యం వచ్చింది. అంతకుముందు ఆముష్ట్రం జరిగింది, ఆ సాహిత్యం వచ్చింది. తర్వాత అస్తిత్వ ఉద్యమాలు, కానీ చాలా బయటి ప్రపంచానికి తెలియని సాహిత్యం అయిపోయింది. ఇక్కడ అన్ని రకాల సామాజిక చలనాల ప్రతిబింబాలు ఉన్నప్పటికి కూడా తెలుగు సాహిత్యం అవసరమైనంత మేరకి బయటికి వెళ్ళలేదు. మరోవైపు ప్రపంచ సాహిత్యాన్ని అందించడానికి ఛాయ ఇట్లాంటి చాలా రోజులుగా చేస్తున్న కృషి. నిజానికి చాలా పుస్తకాలు ఛాయ తెచ్చింది. మధ్యలో చాలా మళ్ళీ చదవరులను పెంచడం, మళ్ళీ చదవమనే ఆసక్తి పెంచడం అంతా ఛాయ ఇస్తుంది. ఎందుకంటే బుక్ ఫెస్టివల్లో చూస్తున్నాం ప్రతిసారి. అట్లాగే ఇట్లా లిటరరీ ఫెస్టివల్ పెట్టడం ద్వారా తెలుగు సాహిత్యాన్ని బయటి ప్రపంచానికి, బయటి సాహిత్యాన్ని మన ప్రపంచానికి పరిచయం చేసుకోవడానికి, ముఖ్యంగా దక్కని అని వాడినారు ఈ ఛాయా బుక్ ఫెస్టివల్లో అంటే తెలుగు ఇట్లాంటి లాంగ్వేజ్, అట్లాగే తమిళ్, మలయాళం, కన్నడ ఏ దక్కని భాషలు అయితే ఉన్నాయో 4 భాషల్ని ప్రముఖంగా చేస్తూ సెషన్ నడుస్తున్నది. నిజంగానే ఒక ఆసక్తికరమైన, అంటే సాహితీ ప్రపంచంలో ఒక గొప్ప విషయంగా ఉంటుంది ఇది. ఇక్కడి సాహితీ ప్రపంచం అంతా దీంట్లో విరివిగా పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఈ ఛాయా సాహిత్యోత్సవం హైదరాబాద్ దాన్ని ఆవిష్కరించే అవకాశం కల్పించినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. Thank you.
తెలుగులో చాలా సాహిత్యం వస్తుంది. అంటే ఉద్యమాల ప్రభావంతో, అస్తిత్వవాద ఉద్యమాలతో ఎంతో సాహిత్యం వచ్చినా ఇప్పటి వరకు తెలుగులో ఎప్పుడూ కూడా ఒక సాహిత్య ఉత్సవం ఇట్లాగా ఒక ఫెస్టివల్ లాగా జరగలేదు. ఇది మొదటిసారి జరుగుతుంది. ఇందులో ఉన్న అన్ని అంశాలని కవర్ చేస్తూ ఒక రోజంతా జరుగుతుంది. ఇందులో ఉర్దూ సెషన్స్ కూడా ఉంటాయి. అంటే మనతో పాటే మమేకమైన ఉర్దూ, తెలుగు ఆ కలనేతతోటే ఈ ఉత్సవం జరుగుతుంది. తర్వాత ఇట్లాంటి ఉత్సవాలు మేము బయట కొన్ని రాష్ట్రాలకి వెళ్ళినప్పుడు అక్కడ చూసినప్పుడు తెలుగులో ఇట్లాంటిది ఒకటి జరిగితే బాగుండు కదా అని చాలాసార్లు అనుకున్నాము. అనుకోవటాన్ని ఛాయ ముందుకు తీసుకురావటం చాలా బాగుంది. దీనివల్ల మనకి బెంగాల్ మొదలుకొని తమిళ్, కన్నడ, ఒడియా అన్ని రకాల లాంగ్వేజెస్ నుంచి మలయాళం మనకి తెలుసు, వాళ్ళ సాహిత్యం తెలుసు, వాళ్ళ రైటర్స్ తెలుసు, వాళ్ళు ఏం రాస్తున్నారో తెలుసు. తెలుగు నుంచి మేము ఎక్కడికి వెళ్ళినా అసలు తెలుగులో ఇంత లిటరేచర్ ఉందా, దాదాపు 100 సంవత్సరాలు నిండిన కథా సాహిత్యం ఉందా, అవి చాలా మోడ్రన్గా ఉన్నాయా అని ఆశ్చర్యపోతూ ఉంటారు. దానికి ప్రధాన కారణం మన దగ్గర నుంచి ట్రాన్స్లేషన్స్ వెళ్ళకపోవటం. ఛాయా వాళ్ళు ముందు ముందు తెలుగు సాహిత్యాన్ని వేరే లాంగ్వేజెస్ కూడా తీసుకెళ్లే ప్రయత్నం ఈ సందర్భంగా మొదలవుతుందని ఆశిస్తూ అందరికీ శుభాకాంక్షలు.
ముందుగా ఛాయా లిటరేచర్ ఫెస్టివల్ అనేది ఒకటి హైదరాబాద్ కేంద్రంగా జరగబోతున్నటువంటిది పెద్ద వార్త, స్వాగతించాల్సినటువంటి ఒక అంశం.
ఏ సమాజంలోకైతే సాహిత్యం ఎంతగా ఇంకిపోతుందో, ఎంతగా లోపలికి వెళ్ళగలుగుతుందో ఆ సమాజం అద్భుతంగా ఉంటుంది, బాగుంటుంది అనేది మనం ఏళ్లుగా చెప్పుకుంటున్నటువంటి అంశం. అంతేకాకుండా మన సాహిత్యం ఇంకా ఇతర భాషల్లోకి వెళ్ళగలిగితే, ఇక్కడ ఉన్నటువంటి సాహిత్యం ఆ ఇతర భాషల్లో వాళ్ళు చదవగలిగితే మొత్తం భారతీయ సాహిత్య ఆత్మను ఆవిష్కరించడానికి ఒక టూల్గా ఉంటుందనేటువంటిది కూడా వాస్తవం. మనం గత ఏళ్లుగా ప్రేమ్చంద్రని చదువుకున్నాం, శరత్ని చదువుకున్నాం, రవీంద్రనాథ్ ఠాగూర్ని చదువుకున్నాం. ఇలా అనేక మంది భారతీయ భాషల రచయితల్ని మనం మనవాళ్లుగా చదువుకున్నాం. కానీ మన దగ్గర నుంచి వేరే భాషల్లోకి ఎంతమంది రచయితల సాహిత్యం వెళ్ళింది, ఎంతమందిని భారతీయ సాహిత్యం చదువుకుంటుందనేటువంటిది పెద్ద ప్రశ్నగానే ఉన్నది. ప్రపంచ సాహిత్యాన్ని మన తెలుగులో తెచ్చినంతగా, భారతీయ సాహిత్యాన్ని మనకు తెలుగులోకి తెచ్చినంతగా మన సాహిత్యం బయటకు వెళ్ళలేదు అనేటువంటిది కంప్లైంట్ ఎప్పుడు కూడా. గత 30 ఏళ్లుగా నాకు కొద్దో గొప్ప అవకాశాలు వచ్చినప్పుడు కేరళ వెళ్ళాను, కర్ణాటక వెళ్ళాను, ఉత్తరప్రదేశ్ లాంటి ప్రాంతాలు, గుజరాత్ లాంటి ప్రాంతాలు వెళ్ళాను. ముఖ్యంగా అక్కడ చూస్తున్నది కేరళనే తీసుకుంటే మీకు అక్కడ తుంచన్ పరంబు అనేటువంటి ఒక కవి పేరిట ఒక మెమోరియల్ ఉంటుంది. ప్రతి సంవత్సరం అక్కడ లిటరరీ ఫెస్టివల్ జరుగుతూ ఉంటుంది. కుమారన్ ఆషన్ అనేటువంటిది ఒక మెమోరియల్ ట్రస్ట్ ఉంటుంది, అక్కడ కూడా లిటరేచర్ ఫెస్టివల్ జరుగుతుంది. ఇక పబ్లిషర్ విషయానికి వస్తే డీసీ బుక్స్ ఉంటుంది. వాళ్ళు ఆ డీసీ బుక్స్ వాళ్ళు ప్రతి సంవత్సరం పోయిటరీ లిటరరీ ఫెస్టివల్ చేస్తూ ఉంటారు. లేదు టైమ్స్ ఆఫ్ ఇండియా వాళ్ళది లిటరేచర్ ఫెస్టివల్ జరుగుతుంటుంది. ఈ పబ్లిషర్స్ లిటరేచర్స్ ఫెస్టివల్స్ జరపడం అనేటువంటి ఆనవాయితీ మనకు ఆ పద్ధతి అనేటువంటి తెలుగులో తక్కువ. నేను అనుకోవడం నవతెలంగాణ వాళ్ళు ఒక ఫెస్టివల్ అనే పేరు పెట్టి చేశారు, కానీ అది పరిమితమైన లోకల్గా ఉన్నటువంటి దాన్ని ఆ పేరుతో చేశారు. ఇవాళ ఛాయ ముందుకొచ్చిన తర్వాత దీన్ని కొద్దిగా నేషనల్ స్కేప్లోకి తీసుకెళ్తుంది. దీనివల్ల వాళ్ళు రావడము, వాళ్ళతో ఇంటరాక్షను, మన వాళ్ళు వాళ్ళతో ఇంటరాక్షన్ చేయడం వల్ల కొద్దో గొప్ప ఒక అడుగు ముందుకు పడుతుంది. ఇలా ఛాయ లాంటి ఈ ప్రయత్నం మిగతా పబ్లిషర్స్ కూడా పాకి లేదా వాళ్ళు కూడా ప్రేరణ పొంది ఇటువంటి లిటరేచర్ ఫెస్టివల్స్ అనేటువంటి జరిపితే కేవలం హైదరాబాద్ కేంద్రంగానే కాదు, అన్ని ప్రాంతాల్లోనూ ఇటువంటి లిటరేచర్ ఫెస్టివల్ జరిగితే తెలుగు సాహిత్యానికి మంచిది. రచయితలు ఏం రాస్తున్నారు, ఏ రకమైనటువంటి సాహిత్యం వస్తుంది అనేటువంటిది ఇంకా బయటికి పోయేటువంటి అవకాశం ఉంటుంది. అటువంటి ప్రయత్నంలో భాగంగా ఛాయా ఈ ఇనిషియేటివ్ తీసుకోవడం అనేటువంటిది గొప్ప అంశం. ఇది ఎంతగా విజయవంతమైతే అంత మనకు మంచిది, సమాజానికి మంచిది. దీన్ని విజయవంతం చేయడం కోసం అన్ని రకాల వర్గాల నుంచి, కేవలం సాహిత్యకారులే కాదు, కార్పొరేట్ రంగంలోంచి వచ్చిన వాళ్ళు కానీ, లేదా వృత్తి డాక్టర్స్ లాంటి వాళ్ళు, లేకపోతే లెక్చరర్స్ లాంటి వాళ్ళు, ప్రొఫెషనల్స్ అందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి దీన్ని ఒక పెద్ద విజయవంతంగా చేయవలసినటువంటి కార్యక్రమం ఇది. అందువల్ల ఈ జరిగేటువంటి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలనేటువంటిది అందరికీ తెలియజెప్తున్నాం. నమస్కారం.
భారతీయ భాషల్ని, అది దక్షిణాది భారతీయ భాషల్ని ఉత్సవం చేస్తున్నటువంటి సంస్థ Book Brahma. Book Brahma literary festival director Satish చప్పరికేని ఈ సందర్భంగా ఒక 2 నిమిషాలు మాట్లాడమనుకో.
I can say congratulate Chaya team for this effort, because this is the first literature festival in Telugu Nadu, I can say. And this is done by Telugu Publishing House and Telugu people. And this is for Telugu literature. And this is first of its kind. And from Book Brahma, we are always stand with all four languages, especially South Indian languages and Indian languages. And we are also taking responsibility here, and we are standing firmly with Chaya and Chaya Literature Festival. And this is a great contribution to the Telugu literature, and we want all of you to cooperate with us and make this the landmark from the Telugu land to the outer world. And people should come to Chaya Literature Festival every year, and this should grow as one of the finest literature festival from the Telugu land to the world. Thank you so much.
ఇది ఛాయా ఫౌండేషన్ అంటే ఛాయా రిసోర్స్ సెంటర్ అంటే is a section 8 company. దాని తరఫున జరుగుతున్నటువంటి సాహిత్యోత్సవం. అయితే ఇది ఛాయ ఒక్కదానికి మాత్రం సంబంధించిన విషయం కాదు. అందరూ లిటరేచర్లో ఉన్నటువంటి అన్ని పబ్లిషింగ్ హౌసెస్ కానీ రచయిత కానీ వాళ్ళందరూ కూడా ఇన్వాల్వ్ అవుతున్నటువంటి ఛాయా ఉత్సవం. అంటే మొత్తం ఛాయ తరఫున మొత్తం లిటరేచర్ కోసం చేస్తున్నటువంటి ఉత్సవం. ఈ ఉత్సవానికి డైరెక్టర్గా ఉండడానికి అంగీకరించిన K Srinivas గారికి, మెంటార్స్గా ఉన్న యాకూబ్ అన్నకి, పద్మ గారికి, అలాగే చల్లపల్లి సుధారాణి గారికి, అందరికీ ఛాయా తరఫున మా కృతజ్ఞతలు. అలాగే ఈ లోగో ఆవిష్కరణకి, ఆ వెబ్సైట్ ఆవిష్కరణకి వచ్చినటువంటి Allam Narayan గారికి మా కృతజ్ఞతలు. నారాయణ గారు ఇంకో రిక్వెస్ట్ ఏంటంటే త్రూ అవుట్ మమ్మల్ని నడిపించమని చెప్పి, ఏమైనా ఇబ్బందులు ఉంటే కొంచెం దయచేసి మాకు సలహాలు ఇచ్చి బయట తీసుకెళ్ళమని. అలాగే దీన్ని టెక్నికల్గా మాకు సపోర్ట్ చేయడానికి ముందుకొచ్చిన మా సతీష్ షప్పర్కి కూడా మా ప్రత్యేక కృతజ్ఞతలు. దీన్ని విజయవంతం చేయడానికి, ఎదరికి తీసుకెళ్ళడానికి మీ మీడియా సహకారం చాలా అవసరం. దయచేసి మీరు మీదిగా భావించి ఎదరికి తీసుకెళ్ళమని చెప్పి కోరుతున్నాం. Thank you.
ఉత్సవం చేస్తుంది. 14 పుస్తకావిష్కరణలో తెలుగులో ఉన్న అన్ని ప్రచురణ సంస్థలు వాళ్ళ పుస్తకాలు ఆవిష్కరించుకునేందుకు ఛాయా సాహిత్యోత్సవం వేదికను క్రియేట్ చేస్తుంది. అట్లే తెలుగు సాహిత్యాన్ని ప్రచురిస్తున్న ప్రచురణ సంస్థలందరూ తమ పుస్తకాలు అక్కడ ప్రదర్శించేందుకు, అమ్మకానికి పెట్టేందుకు ఈ సాహిత్యోత్సవంకు వేదికగా నిలవనుంది. ఇది మొత్తంగా ఒక ఇంక్లూజివ్ వ్యవహారంగా తెలుగుతో పాటు తెలుగు సోదర భాషలైన తమిళ, మలయాళ, కన్నడ, అలాగే హైదరాబాద్ దక్కిని సాహిత్యాన్ని కూడా ఒక సమ్మిళితం చేస్తూ ఈ ఉత్సవం నడవబోతుంది. దీనికి ఎప్పట్లానే ఛాయా సాంస్కృతిక సంస్థ నుండి ఛాయా పబ్లికేషన్గా మారడం, అక్కడ నుండి ఈ మధ్య మేము ప్రఛాయ, ఈ మా జర్నీ అంతా తోడుగా ఉన్నటువంటి తెలుగు సాహిత్యము, తెలుగు సాహిత్య లోకము, పాఠక లోకము, మీడియా ఇప్పటివరకు ఎట్లా అయితే మాతో పాటు మాకు సహకారంగా నడిచిందో ఇక మీద అట్లే ఉంటుందని ఆశిస్తూ కోరుకుంటూ ధన్యవాదాలు. ఈ సమావేశం ఇంతటితో ముగిస్తుంది.